ముందుగా అందరికీ నమస్కారం. సిటీ ఆఫ్ డెస్టినీగా ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, అందరికి కూడా ఎంతో ఇష్టమైన విశాఖ నగరంలో ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటం, ప్రత్యేకించి ఇటువంటి కాన్ఫరెన్స్కి ఒక నిండుదనం రావాలంటే దానికి హాజరయ్యే ముఖ్య అతిథి బట్టి ఆ ప్రోగ్రాంకి నిండుదనం వస్తుంటుంది. మరి ఈరోజు మనకు ఒక యూత్ ఐకాన్గా తనేంటో మొత్తం దేశం అంతా కూడా గుర్తించే విధంగా ఈరోజు తను పర్ఫార్మ్ చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న యువనాయకులు లోకేష్ బాబు గారు రావటం చాలా సంతోషం. అలాగే వేదిక పైన సోదరులు కొండపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మిత్రులు ప్రసన్న, మిగతా ఇతర పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, విశాఖలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు లోకల్ ఎమ్మెల్యేగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా చార్టెడ్ అకౌంటెన్సీ నేను లా చేసే ముందు ఈ ఏం చేయాలి ఏంటి డిగ్రీ అయిన తర్వాత అనుకున్నప్పుడు జనరల్గా ప్రొఫెషన్స్ గురించి ఏది బాగుంటుంది ఏంటి అనుకున్నప్పుడు కూడా సీఏ కూడా చేస్తే బాగుంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుందని కొంతమంది సజెస్ట్ చేసినప్పుడు వెంటనే కొంతమంది చెప్పారు, సీఏలో చాలా తక్కువ మంది పాస్ అవుతారు brother, only four five percent దాంట్లో క్వాలిఫై అవుతారు, కాబట్టి అటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి చెప్పారు. సో then I decided చాలా డిఫికల్ట్ లైన్ లాగా ఉంది మనకి ఎందుకని చెప్పి ఆ లాలోకి వచ్చాం. బట్ ఇక్కడ ఇంతమంది మీరు ఈరోజు క్వాలిఫైడ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఉండటం చాలా సంతోషం. మామూలుగా వరల్డ్లో టాప్ ఫ్లోర్ ఏ అయితే డెలాయిట్ కావచ్చు, ప్రైస్ వాటర్ కావచ్చు, ఈఎండ్వై కావచ్చు, కేపీఎంజీ కావచ్చు, ఇలాంటి చార్టెడ్ అకౌంటెన్సీ కంపెనీలే కాకుండా మనకు కూడా ఇండియాలో మరి ప్రత్యేకించి నేను వైజాగ్లో నేను బిజినెస్ చేసుకునేటప్పుడు మేము కూడా మాకు బ్రహ్మయ్య కంపెనీ లేకపోతే రావణ్ కుమార్ కొంతమంది వైజాగ్లో కూడా ఈ house hold chartered accountant names ఉండేవి. అటువంటి దగ్గర నుంచి ఈరోజు ఇప్పుడే మన మాట్లాడిన పెద్దలు చెప్పారు, విశాఖపట్నం నుంచి మన ప్రసన్న ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్, అంటే వుడ్ బి ప్రెసిడెంట్.